ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి పీతో ప్రారంభమైతే పరిమళ, పరమేష్, పరమేశ్వర్, ఇలా మీ ప్రమీల, ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024 సంవత్సరం ఫిబ్రవరి నెల మీకు ఏ విధంగా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేర్లో మొదటి అక్షరం పి అయితే ప్రశ్నా విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, గమనించండి. మీ జాతకం జన్మ నక్షత్రం ఉన్నప్పటికీ కూడా ఈ ఫలితాలు మీరు సరిచూసుకోవచ్చు. మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో 10వ తారీఖు నుంచి 18వ తారీఖు దాకా రాజశ్యామల నవరాత్రులు ఉన్నాయి. దీనికి సంబంధించి వీడియోలు అప్లోడ్ చేసాను, చూడండి. అలాగే మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఈ రాజశ్యామల నవరాత్రులు జరుగుతాయి. సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ పూజలు జరుగుతాయి. మరొక సూచన ఏమిటంటే, ప్రతి నెల ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు చివరిలో అనేక రకాల పరిహారాలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాడు అందుబాటులో ఉండట్లేదు, పరిహారం చేసే సామూహికంగా చేసే విధానం ప్రయత్నం చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి విధి విధానాలు రూపొందించాము. అతి త్వరలో అవన్నీ కూడా మీకు అందజేస్తాను నేను. ఈ నెలంతా మీకు ఎలా ఉండదో చూద్దాం. Two of swords ఇంకోటి తీస్తాను. స్ట్రెంగ్త్ ఇంకోటి తీసుకుందాం. ఎస్ ఆఫ్ వెండ్స్. వెంటపడితే తప్ప మీకు ఏ పని రాదు. మీరు ఫోర్స్ఫుల్గా ప్రతి పనికి కూడా 1-10 సార్లు ప్రయత్నం చేస్తే తప్ప మీకు ఏ పని కూడా అంత ఈజీగా పూర్తి కాదు. ఇంకో కార్డు తీసుకుందాం. Queen of cups. ఏ పని చేసినా కానీ 1-10 సార్లు ఆలోచించి అన్ని రకాల ప్రయత్నాలు పెడితే తప్ప మీ పని పూర్తి కాదు. ఇంకో కార్డు తీసుకుంటాను. జస్టిస్. పోరాడాలి మీరు, మీకు రావాల్సిన దానికోసం మీరు పోరాడాలి. ఈజీగా ఏది మీకు రాదు. సక్సెస్ అనేది అంత తొందరగా మీకు రాదు. కష్టపడాలి, ఫోర్స్ ఉండాలి, సపోర్ట్ తీసుకోవాలి, ఎదుటి మనిషికి అర్థమయ్యేదాకా మీరు చెప్పాలి. మీకుండే సమస్యని, మీకుండే ఇబ్బందిని ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ ఎక్కడైనా కానీ మీరు క్లియర్గా కమ్యూనికేషన్ చేయాలి. కార్డు తీసుకుంటాను. కమ్యూనికేషన్ ఎలా చేయాలనేది. Two of pentacles. చాలామంది ఏ రకంగా ఉద్దేశంలో ఉంటారంటే, ఉద్యోగంలో ఉన్నారు, శాలరీ హైక్ అడగాలి, మీ బాస్కి మీరు ఏం చేసి మీరు చెప్పాలి. మీరు ఆయన చూస్తున్నారు రోజు అనుకుంటే ఆయన మీతో 10 మంది టీం మెంబర్స్ ఆయన చూస్తూ ఉంటారు. మీ పని మీకు ఎక్కువ కనబడుతుంది, పక్క వాళ్ళ పని మీరు పెద్ద పట్టించుకోలేదు, మీరు వేరే షిఫ్ట్లో వాళ్ళు ఉన్నారు మీకు తెలియదు. ఆయన అన్ని షిఫ్ట్లు ఆయన గమనిస్తూ ఉంటారు, ప్రయారిటీస్ ఆయనకు ఉంటాయి. అందువల్ల నోరు తెరిచి మీరు అడగాలి, మీ రిక్వైర్మెంట్ మీరు చెప్పాలి. చెప్తే తప్ప మీకు సరైన సహకారం లభించదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలాగుంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకోటి తీసుకుంటాను. King of swords, Two of wands. కొన్ని విషయాల్లో ఫ్యామిలీ మెంబర్స్ విషయాల్లో కొన్ని విషయాల్లో కొంత కాంప్రమైజ్ అయి వెళ్తూ ఉండాలి. Hanged man. కొన్ని విషయాల్లో మీరు మీ లైఫ్ పార్ట్నర్ టాప్ ప్రయారిటీ ఇవ్వండి. మీ ఇంట్లో హెడ్ ఆఫ్ the family ఎవరుంటారో, మీ లైఫ్ పార్ట్నర్ ఎవరుంటారో, సపోజ్ మీరు కొత్తగా పెళ్ళైంది మీకు ఇద్దరికి, మీ లైఫ్ పార్ట్నర్ అమ్మాయి కానీ అబ్బాయి కానీ మీ ఆపోజిట్ పార్ట్నర్. అలాగే మీరు అబ్బాయి అనుకోండి, మీ నాన్నగారు హెడ్ ఆఫ్ the family. మీరు అమ్మాయి అనుకోండి, పెళ్ళయింది, అత్తగారు మామగారు హెడ్ ఆఫ్ the family. వాళ్ళ మాట మీరు గౌరవించాలి. మీ సమస్యని వాళ్ళకి చెప్పండి. చెప్తే మీకు సమస్య పరిష్కారం అవుతుంది. కుటుంబ సభ్యులతో కొంచెం జాగ్రత్తగా డిప్లొమాటిక్గా ఉండాలి మీరు. అంటే అన్నీ ఓపెన్గా మాట్లాడేసి నేను స్ట్రైట్ ఫార్వర్డ్ చెప్తాను, నేను ఏది దాచుకోను, మొహమాట పడను అంటే సున్నితమైన సంబంధాలు దెబ్బతింటాయి కొన్ని సందర్భాల్లో. అందువల్ల మీరు నో అనద్దు, ఎస్ అని చేయకపోయినా నో అని అనద్దు. మీకు ఇష్టం లేని పని ప్రతి మనిషికి ఇంట్లో కుటుంబంలో ఇష్టం లేని పనులు, ఇష్టం లేని సందర్భాలు అనేక జరుగుతూ ఉంటాయి ఎవరికైనా కానీ. అలా ఉన్నప్పుడు నేను చెయ్యను అని హార్ష్గా చెప్తే అది బాగోదు అంతలాగా. అందువల్ల కొంచెం సున్నితంగా మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సంతానపరంగా మీకు ఎలా ఉంటుంది? King of pentacles. సంతానపరంగా ఎలాంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, ఎలాంటి సమస్యలు ఏమీ రావు మీకు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. ఉద్యోగంలో కూడా కొంత మీకు ప్రతికూలత ఏర్పడుతూ ఉంటుంది. మీకు ఉద్యోగంలోనూ మీకు అడగాలి, అడగకపోతే మీకు ఏది రాదు. మీ బాస్ కానీ మీరు ఏమైనా, మీకు మొట్టే చెప్పాను కదా, మీకు మీ మేనేజర్ మిమ్మల్ని చూస్తున్నారు అనుకుంటే మీరు అడగకపోతే మీకు ఏది రాదు. మీరు ఒక్కొక్కసారి అడిగినా కొన్ని సందర్భాల్లో రాదు. రానప్పుడు మనం ఎందుకు అడిగాం, మనం అడగకుండా ఉండే బాగుండేది, అడిగి మన వాల్యూ పోగొట్టుకున్నామేమో అనే ఫీలింగ్స్ ఉంటాయి. అలాగేం ఫీల్ అవ్వద్దు, అలా ఫీల్ అవ్వద్దు. దేని దారి దాందే అడగాలి. మీరు పని చేశారు కూడా మీరు అడుగుతున్నారు, పని చేయకపోతే మీరు అడగరు కదా. మీరు బెంచ్లో ఉండి శాలరీ హైక్ అడగరు కదా, బెంచ్లో ఉన్న కానీ శాలరీ హైక్ ఇవ్వాలి, ఒక్కొక్కసారి మినిమం హైక్ అయినా ఇవ్వాలి. మీరు పని చేసి మీరు అడిగినప్పుడు తప్పేముంది? అలా మీరు సమాధానం చెప్పుకోండి, మీకు మీరు గుర్తుపెట్టుకోండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. ఇంకా ఆలోచిస్తాను. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది వ్యాపారం చేసే వాళ్ళకి, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కూడా మీకు కొంచెం సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగంలో ఉన్న వ్యాపారంలో ఎలా ఉన్నప్పుడు కూడా ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ ఉంటుంది, బాగుంటుంది. చాలా కాలం పెండింగ్ ఉన్న మనీ ఏదైనా వస్తుంది. అలాగే మీరుంటే మీ ఏమైనా ప్రాపర్టీస్ ఏమైనా ఉండుంటే వాటి వాల్యూ సడన్గా పెరిగిపోతుంది విపరీతంగా. మీరు ల్యాండ్స్ ఏమైనా కొన్నారు, మీరు ఏదో గజం 10,000 కొన్నారు ఊరు చివర, సడన్గా 50,000 అయిపోతుంది. అది ఉంచాలా అమ్మేయాలా మీ ఇష్టం, మీరు చూసుకోండి. అందువల్ల ప్రాపర్టీ వాల్యూ పెరుగుతుంది, ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది, బాగుంటుంది. అందరికీ కూడా ఉద్యోగస్తులు వ్యాపారస్తులకి ఎవరికైనా కానీ ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా మీకు ఎలా ఉంటుంది?
లవర్స్ ఏం పర్వాలేదు. ఎవరికైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళైతే ఈ గైనిక్ ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చే అవకాశం ఉంటుంది. మగవాళ్ళైతే మీరు 50+ ఉండుంటే కనుక ఏదైనా ప్రొస్టేట్ ప్రాబ్లం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మీరు వయసులో ఉండుంటే కనుక మీ ఆపోజిట్ పార్ట్నర్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. పెద్దగా వర్రీ అవ్వక్కర్లేదు. అది కూడా మొదటి వారం చిన్న చిన్న చికాకులు ఉంటాయి, కొంచెం యూరినరీ ఇన్ఫెక్షన్స్ లాంటివి ఏమైనా వచ్చే అవకాశం ఉంటుంది. పర్వాలేదు. ఇంకేదైనా విశేష సూచన ఏదైనా ఉందా? 3 of cups. విశేష సూచన అంటూ ఏది లేదు. దూరమైన వాళ్ళు మళ్ళీ కలుస్తారు. రోజు కలిసేవాళ్ళు కొన్ని సందర్భాల్లో ఎంత మూడ్ ఆఫ్లో ఉన్నా కానీ తప్పనిసరిగా మాట్లాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఫ్రీ అయిపోతారు కాసేపటికి. ఎంత ప్రెషర్ ఉన్నా కానీ ప్రెషర్ తగ్గించుకుంటారు, బాగుంటుంది. ఇంకో ముఖ్యమైన సంఘటన అని చెప్పి చూద్దాం. Queen of swords. ఈ నెలలో మీకు వచ్చే ఇబ్బందులకి చికాకులకు కారణం కొంత మీరు మాట జారడం. మాట జారకండి. మాట జారకుండా మీ ఏ రకమైన ఇబ్బందులు మీకు రావు. రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడితే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? స్టార్ చెప్తాను. ఆడవాళ్ళ ప్రత్యేక సూచన ఏదైనా ఉందా? King of cups. ఆడవాళ్ళకి ఎలాంటి సూచన లేదు. బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. మీరు ఏమీ పొరపాట్లు చేయరు, బాగుంటారు. ఉన్న దాంట్లో సర్దుకుపోవడము లేదా ఉన్న జీవితాన్ని ఎంజాయ్ చేయడము, సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మగవాళ్ళు అనవసర విషయాలు ప్రయారిటీస్ ఇచ్చి డబ్బు ఖర్చు విషయంలో కానీ, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళడం, ఇంకేదైనా కానీ మన ఫ్యామిలీ కాకుండా అవుట్ ఆఫ్ the family విషయాల్లో అనవసరంగా ఇన్వాల్వ్ అయ్యి అనవసరం ప్రయారిటీస్ ఇచ్చి మీ పర్సనల్ లైఫ్ను కొంచెం మీరు డిస్టర్బ్ చేసుకుంటారు. అందులో డబ్బు ఖర్చు అవుతుంది, టైం వేస్ట్ అవుతుంది, మాటలు పడతారు. మీ ఫ్యామిలీ మెంబర్స్తో మీరు టైం స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా మీకు 14 నుంచి 20వ తారీఖు దాకా ఇంచుమించు మూడో వారంలో కొంచెం చికాకులు ఉంటాయి. అనవసరం విషయాలు దేంట్లో కూడా అతి చనువు ఎవరికి ఇవ్వద్దు, అతి చనువు తీసుకోవద్దు. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్ బాగుంది, చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? 3 of swords. మూడో వారం ఎలా ఉంటుంది? 5 of wands. నాలుగో వారం ఎలా ఉంటుంది? 3 of pentacles. మొదటి వారం బాగుంటుంది అందరికి కూడా. అకస్మాత్తుగా ఆర్థిక ధనలాభాలు, మీరు చెప్పాను కదా, మీరు కొన్న ప్రాపర్టీస్ ఉన్న వాల్యూస్ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పాను కదా, అలాంటిది మొదటి వారంలో జరిగే అవకాశం ఉంటుంది. రెండో వారం మూడో వారంలో కొంచెం ఇబ్బందికర సంఘటనలు ఉంటాయి. సమీప బంధు వియోగాలు లాంటివి, అంటే అందరికి కాదు, కొంతమందికి ఎవరైనా సమీపంలో కొంచెం పెద్దవాళ్ళు ఎవరైనా చనిపోయే అవకాశం ఉంటుంది. లేదా ఏదైనా ఘర్షణ పడే వాతావరణం జరిగి కొంచెం దూరం అయ్యే అవకాశం ఉంటుంది. మాటలు లేకుండా ఉండడము, అనవసరం మాట డిస్కషన్లు, కొంచెం ఇబ్బందికర సంఘటనలు అనేకం జరుగుతాయి 2-3 వారాల్లో. ముఖ్యంగా మగవాళ్ళకి సూచన కనబడుతోంది. మూడో వారంలో అంతర్మదనం, మన రెండో వారంలో డిస్టర్బెన్సెస్ ఉంటాయి. మూడో వారంలో మనం చేసింది రైటా రాంగా అని అలా చేయకుండా ఉండాల్సిన రియలైజేషన్ కొంత ఉంటుంది, కానీ ఉపయోగం ఉండదు. నాలుగో వారంలో మౌనంగా ఉంటారు, సర్దుకుంటాయన్నీ కూడా పెద్దవాళ్ళ సలహాలు తీసుకుని మీరు ముందుకు వెళ్ళి ఇబ్బంది లేకుండా కాలం గడుపుతారు. పరిహారం ఏం చేసుకోవాలి? టెంపరెన్స్. ఇంకో కార్డు తీసుకుందాం.
Ace of cups. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ. ఓం ఉత్తిష్ట శ్రీకర స్వాహ, ఇది విష్ణుమూర్తి మంత్రము, ఇచ్చేసుకోండి. లేదా ఓం హ్రీం హ్రీం శ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః లక్ష్మీనారాయణ మంత్రము, ఈ జపం చేసుకుంటే దాంపత్య జీవితం నుండి కలతలు తొలగిపోతాయి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, పర్వాలేదు. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి, మాటలు జారద్దు. మీరు రావాల్సిన మొహమాట పడకుండా మీరు అడగండి. వ్యాపారస్తులు బాగుంది, పర్వాలేదు. శుభం భూయాత్.